అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. మీ అందరికీ తెలుసు నాకు srireddy అంటే ఎంత ఇష్టము. చాలామంది ఈ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అదేంటంటే srireddy జైలుకి వెళ్ళే రోజు వచ్చేసింది. అది ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే srireddy మాట్లాడిన మాటలు మనం ఒకసారి విని దాని తర్వాత మాట్లాడుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ రోజు చూసి అందరూ కామెంట్ చేయండి, తప్పకుండా srireddy అభిమానులు కామెంట్ చేయాలి. ఫస్ట్ అయితే వీడియో చూద్దాం.
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ.
ఇప్పుడు సారీ ఎందుకు చెప్తుంది ఈ srireddy? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ srireddy మాట్లాడిన మాటలు మామూలుగా ఉండదు. ప్రతి ఒక్క మాట బీప్ పెట్టుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అట్లాంటి మాటలు మాట్లాడింది ఈ srireddy. ఇప్పుడు కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, భువనేశ్వర్ గారికి, అనిత గారికి, చంద్రబాబు గారికి క్షమాపణ కోరుతూ వీడియో చేసింది. అది పక్కన పెట్టేద్దాం.
అనిత గారు సారీ, అలాగే pawan kalyan గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ.
అబ్బా
నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్లి పెటాకులు ఇవన్నీ.
అదేలే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎవరున్నా కానీ వాళ్ళ భవిష్యత్తు ఉండదు గిట అని చెప్పి ఈ వీడియో పరంగా మన అందరికీ తెలిసింది. ఎందుకంటే YSRCP పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ నాయకుడితో అయినా బూతులు మాట్లాడిస్తారు వాళ్ళ YSRCP పార్టీ వల్ల. మీరు గతంలో చూసుకుంటే YSRCP పార్టీలో ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు బూతులు మాట్లాడితేనే వాళ్ళకి మంచి పదవులు ఇస్తూ ఉంటారు. మీరు అంతెందుకు, రీసెంట్ గా చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సతీమణి గురించి ఏదో మాట్లాడిండని చెప్పి ఈ tdp పార్టీ వాళ్ళు ఆయన సస్పెండ్ చేశారు. అదే YSRCP పార్టీ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇస్తుండే, లేకుంటే ఎంపీ ఇస్తుండే, లేకుంటే ఎమ్మెల్యే ఇస్తుండే, ఖచ్చితంగా ఏదో పదవి అయితే గట్టిగానే ఇస్తుండే. మళ్ళీ దాని తర్వాత ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టేస్తా ఉంటుండే ఈ చేబ్రోలు కిరణ్తోని. గట్లాంటి YSRCP పార్టీలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళమ్మ వీళ్ళంతా. మళ్ళీ ఒకసారి ఈ srireddy పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. అక్కడ ఒక వీడియో చూద్దాము. మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి, srireddy తో ఉన్న నాయకులు ఏది YSRCP పార్టీలో ఉన్న నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, అది ఒకసారి వినండి. srireddy పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి బయటకు వస్తా ఉంది. అమ్మ srireddy ఏం భయపడమాక, YSRCP పార్టీ వాళ్ళు ఉన్నారు, నిన్ను కాపాడతారు, రక్షిస్తారు గిట్ల అని చెప్పి ఇక్కడ వీళ్ళకే గదలేదంటే వీళ్ళు srireddy కి సపోర్ట్ చేస్తా ఉన్నారు ఈ YSRCP పార్టీ వాళ్ళు. అమ్మ మాట్లాడమ్మా, నిన్ను పక్కా జగన్మోహన్ రెడ్డి వచ్చి కలుస్తాడు అమ్మా, ఖచ్చితంగా జైలుకి వెళ్ళి బయటికి తెప్పిస్తాడు గిట్ల అని చెప్పి ఆ పక్కన ఉన్న లీడర్లు మాట్లాడుతూ ఉన్నారు. మీ అందరికి ఒకటే సూటిగా ఒకటే క్వశ్చన్ అడుగుతా ఉన్నా, YSRCP పార్టీకి srireddy మీ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయకపోయినా srireddy బాగా సపోర్ట్ చేసింది. సో ఒకసారి ఈ srireddy గురించి మాట్లాడుకుంటే srireddy ని ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి కలిసిండా, లేకుంటే మీ YSRCP పార్టీ వాళ్ళు ఒక్కసారైనా ఈ srireddy ని కలిసిరా? కలవరా. కానీ srireddy తోని అనరాని మాటలు అన్నీ అనిపించి srireddy కి చాలా మంచిగా న్యాయం చేసారు. ఇప్పుడు జైలుకి పోయేలా మీ YSRCP పార్టీ వాళ్ళే చేశారు. ఇప్పుడు జైలు చిప్పకూడు తినాల్సిన రోజు వచ్చేసింది. srireddy బాధపడమాక, త్వరలోనే నిన్ను పరామర్శించడానికి నేను వస్తాను. ఈ లోకం నన్ను తప్పు పట్టినా, ఈ లోకం నా గురించి తప్పుగా మాట్లాడినా నేను నీకోసం ఫైట్ చేస్తాను. సో నేను నీకోసం ఒక హ్యాష్ ట్యాగ్ కూడా క్రియేట్ చేస్తా ఉన్నాను, we support jail రాణి అని చెప్పి. సో ఎంతమంది ఆ జైలు రాణికి సపోర్ట్ చేశారో కిందకి వచ్చి కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి మీద ఇష్టంతో వేరే పార్టీ వాళ్ళని తిట్టడం తప్పు. ఇంతకుముందు సజ్జల స్క్రిప్ట్ ఇచ్చాడు గిట్లని చెప్పి ఇదే srireddy చాలాసార్లు చెప్పింది. సజ్జల స్క్రిప్ట్ ఇచ్చిండు, నువ్వు చదివినావు, తిట్టినావు, సరిపోయింది, పైసలు కట్టినా తీసుకున్నా, అది పక్కన పెట్టేస్తే. నాకు srireddy గారు అంటే చాలా అభిమానం ఉండే. సో ఆ అభిమానంతో చెప్తున్నా నేను, ఇన్ని రోజులు srireddy YSRCP పార్టీకి సపోర్ట్ చేస్తూ మస్తు మాట్లాడింది.
సో ఆ మాట్లాడిన మాటలకి YSRCP పార్టీ వాళ్ళు ఆమెకిచ్చిన మర్యాద గిరి ఇది. పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు. జగన్మోహన్ రెడ్డి అభిమానం ఉండొచ్చమ్మా, కానీ గిట్లాంటి అభిమానం ఉండొద్దు. నీ బతుకంతా అయిపోయింది, నీ కెరియర్ అంతా పోయింది. అనవసరంగా YSRCP పార్టీకి సపోర్ట్ చేస్తూ ఇప్పుడు జైలు చిప్పకూడు తినాల్సిన రోజు వచ్చేసింది. అవసరమా? మళ్ళీ కొంతమంది YSRCP పార్టీలో ఉన్న వాళ్ళు కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇగో srireddy YSRCP పార్టీలో అసలు ఈమెకు సపోర్టే లేదు, అసలు ఆ సభ్యతమే లేదు, అసలు ఏమీ లేదు. ఏమీ లేకుండా YSRCP పార్టీకి గట్టిగా సపోర్ట్ చేసింది, ఇప్పుడు జైల్లో చిప్పకూడదు తింటుంది. మీకేదో ఇప్పుడు పేటీఎం అనేది పైసలు వస్తూ ఉంటాయి, అది పక్కన పెట్టేస్తే రేపటి రోజున మీరు అధికారంలో వస్తారు ఇట్లా అని చెప్పి అనుకుంటున్నారు. మీరు చేసిన పనులన్నీ బయటికి తీసి ఈ కూటమి ప్రభుత్వం ఒక్కొక్కరిని జైల్లో ఇస్తా ఉన్నారు. మళ్ళీ మీరు 2029లో గెలుస్తారు ఇట్లా అని చెప్పి ఏ నమ్మకం పెట్టుకుని ఎట్లాంటి మాటలు మాట్లాడుతారో ఒకసారి ఆలోచించండి. మిత్రులారా, మీ అందరికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. నేను అడిగిన వాటికి మీకు సమాధానం ఉంటే, లేకుంటే నేను చెప్పిన వాటికి మీకు ఏమైనా తెలిస్తే కిందికి వచ్చి కామెంట్ చేయండి. గలీజ్గా మాట్లాడడం కానీ, గలీజ్గా ఏమైనా చేయడం కానీ ఇట్లా చేస్తే రేపటి రోజున మీరందరూ జైల్లో చెప్పు గురి తినే రోజు వస్తుంది. సో నేను ఒక్కళ్ళకే చెప్తలేను, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళకైనా అదే చెప్తా ఉన్నాను. పొలిటికల్ పాయింట్లను పాయింట్ తీరుగా మాట్లాడితే ఇప్పుడు ఈ srireddy జైల్లో కూర్చోవాల్సిన రోజు ఉండకపోతున్నాయి. ఇలాంటి srireddy YSRCP పార్టీలో చాలా మంది ఉన్నారు. రీసెంట్గా కృష్ణవేణి అనే ఒక లేడీని అరెస్ట్ చేసిండ్రు. సో ఆమె అయితే ఇంకా గలీజ్గా మాట్లాడుతూ ఉంది కూటమి పార్టీ గురించి. ఎవరు ఏమైనా సరే ఏం మాట్లాడినా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. అంతెందుకు, జనసేనలో ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని అప్పటికప్పుడే సస్పెండ్ చేస్తారు, tdp లో ఎవరైనా తప్పు చేస్తే అప్పటికప్పుడే సస్పెండ్ చేస్తారు. కానీ ఇలాంటి YSRCP పార్టీ నాయకులు ఏమైనా తప్పు చేసి జైల్లో దొరికినా అప్పుడు వాళ్ళకి ఎలివేషన్ ఇస్తారు ఈ YSRCP పార్టీ వాళ్ళు, లేకుంటే ఈ పేటీఎం కార్యకర్తలు. బా ఏం ఎలివేషన్ అండి, ఇచ్చి పడేస్తారు ఒక్కొక్కళ్ళకి. మా అన్నే తోపు, మా అన్నే నిప్పు, మా అన్నే తోపు గిట్లని చెప్పి ఎలివేషన్ ఇచ్చుకుంటా ఉంటారు. ఈమె మాట్లాడిన మాటలకే YSRCP పార్టీ వాళ్ళే చాలా మంది బాధపడుతూ ఉంటారు. కానీ బయటకు వచ్చి మాట్లాడరు, ఎందుకంటే మా YSRCP పార్టీ పరుగు పోతుంది గిట్లని చెప్పి. ఒక్కసారి మానవత్వంతో ఆలోచించండి. ఈ srireddy మాట్లాడిన మాటలు మీకు ఒక్కసారైనా బాధ అనిపించలేదా? అరే ఎందుకురా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు, మన నాయకులు మనతో ఏమైనా తప్పులు పనులు చేపిస్తున్నారా గిట్లని చెప్పి ఆలోచించలేదా? ఒక్కసారి ఆలోచించండి. సోషల్ మీడియాలో ట్రోల్ చేసే వాళ్ళు ఎవరైనా సరే, రీసెంట్గా pawan kalyan గారి కొడుకు గురించి ఒక అల్లు అర్జున్ అభిమాని pawan kalyan గారి కొడుకుని తిట్టాడు. సో ఏం జరిగింది, లాస్ట్లో జైల్లో వాడు చిప్పకూడదు తింటా ఉన్నాడు. సో మన వెనకాల ఎవరైనా ఉండి నడిపిస్తే, అన్న నేను ఇట్లాంటి వీడియోలు చేయను సార్, నేను ఇట్లాంటి వీడియోలు చేయను ఇట్లా అని చెప్పి చెప్పేసాను. పైసల కోసం ఏమైనా కకృతి పడి ఇట్లాంటి వీడియోలు చేసిరా, ఇంకో ఇట్లుంటుంది పరిస్థితి. సో ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. srireddy అభిమానం మాత్రం గట్టి కామెంట్ చేయాలా. We support jail Rani.